Hello guys, good morning. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ very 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 happy good morning అండి. నా ముఖం చూస్తే అర్థమవుతుంది కదా it's morning అని, ఎందుకంటే ఇప్పుడే నిద్ర లేచినట్టు ముఖం ఎట్లుంది కదా. రాత్రంతా కొంచెం పని ఉండి కొంచెం లేట్గా పడుకున్నా అండ్ తెల్లవారుజామున మెలకు వచ్చిందనమాట. సో అట్లా కొంచెం డిస్టర్బ్ స్లీప్ ఉండే. జనరల్గా నేను ఒకసారి పడుకుంటే పొద్దున్న లేస్తా అంతే, మళ్ళీ మధ్యలో లేవడాలు లాంటివి ఉండవు. బట్ నిన్న మాత్రం ఎందుకో 2 సార్లు లేచాను అనమాట. సో అలా 2 సార్లు లేచాను అని అంటే కొంచెం డిస్టర్బ్ స్లీప్ ఉన్నట్టు. సో అందుకే కొంచెం కళ్ళు ఉబ్బినట్టుగా అయింది. కొద్దిసేపు అయితే అయ్యే మళ్ళీ మామూలు అయిపోతాయిలేండి. సో ఈరోజు ఏంటంటే నేను వ్లాగ్ షూట్ చేయాలని ముందుగానే అనుకున్నాను, ఎందుకంటే టుడే is Saketh సౌమిత్కి the most exciting day. ఎందుకంటే వాళ్ళు IPL match attend అవబోతున్నారు. మొన్న షేర్ చేశాను కదండి టికెట్స్ తీసుకున్నాము ఐపీఎల్కి అని చెప్పి. సో ఈరోజు ఐపీఎల్ మ్యాచ్కి అటెండ్ అవబోతున్నాం అనమాట. So I just want to shoot this vlog, అదొక మంచి మెమరీ లాగా ఉండాలి, ఎందుకంటే ఫస్ట్ టైమ్స్ ఎప్పుడు ఫస్ట్ టైమ్స్ ఒక్కసారే జరుగుతాయి అండ్ ఆ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా మనము ఫీల్ అవ్వాలని అనుకుంటాం కదా. నేను అలాగే వాటిని సేవ్ చేయాలనుకుంటున్నాను అనమాట. అండ్ ఈరోజు ఈవినింగ్ అంటే 7:30కి మ్యాచ్. బట్ పిల్లలు అనడం ఏంటంటే ఎర్లీగా వెళ్ళిపోవాలి మమ్మీ, 5, 5:30 కల్లా వెళ్ళిపోవాలి, లేకపోతే వెనక్కి దొరుకుతాయి సీట్స్ అంటున్నారు. ఎందుకంటే సీట్ నెంబర్స్ ఉండవు, ఓన్లీ ఆ పర్టికులర్ ఏరియాకి మాత్రమే మనం టికెట్ బుక్ చేసుకుంటాం, అక్కడికి ఎంట్రీ ఉంటుంది కానీ సీట్ నెంబర్స్ ఉండవు కాబట్టి త్వరగా వెళ్తే ముందు సీట్స్ దొరుకుతాయి అని అంటున్నారు. సో 5, 5:30 కల్లా వెళ్ళిపోవాలి అంటున్నారు. బట్ బిఫోర్ that నాకు ఇప్పుడు బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. సో మార్నింగే ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలి, 10 o'clock కల్లా బయలుదేరాలి నేను అనుకున్నాను. సో that నేను తర్వాత త్వరగా వచ్చేసి మిగతా పనులు చేసుకున్నా, ఈవినింగ్ కల్లా అన్నీ సార్ట్అవుట్ చేసేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాను. అండ్ అదొక పని వచ్చింది, నేను బయటకు వెళ్ళి ఎంత చేసుకోవాలి వేరే పనులు అని అనుకున్నాను. అండ్ ఇంకొకటి, ఈరోజు మా అపార్ట్మెంట్లో ట్యాంక్ క్లీన్ చేస్తున్నారంట. వాటర్ ట్యాంక్ క్లీన్ చేస్తుంటారు కదండి, సో ట్యాంక్ క్లీన్ చేస్తున్నారంట. ట్యాంక్ క్లీన్ చేసేటప్పుడు అంటే టైమింగ్ మెన్షన్ చేస్తారు, ఆ టైమింగ్ వరకు వాటర్ రావన్నమాట. సో ఇప్పుడు 9:30 నుంచి వాటర్ రావు ఈవినింగ్ వరకు అని మెన్షన్ చేశారు. అంతసేపు రాకుండా ఉండవు, బట్ సేఫ్ సైడ్గా అలా మెన్షన్ చేస్తారన్నమాట. సో 9:30 కల్లా ఇంట్లో అందరి పనులు అయిపోవాలి, అందరి స్నానాలు అయిపోవాలి, అన్నీ అయిపోవాలి. నేను ఎలాగో 10 o'clock బయలుదేరాలనుకున్నా కాబట్టి ఇంకా 9:30కి నేను రెడీ అయిపోవాలన్నమాట. సో వంట అది లేట్గా చేద్దామని అని అనుకున్నా సరే, బట్ ఇవన్నీ ఉండేసరికి ఈరోజు పొద్దున్నే లేచి ఫటాఫట్ వంట చేస్తాను. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉప్మా చేసా అంతే. ఉప్మా అయితే చాలా సింపుల్గా అయిపోద్ది ఫటాక్స్ అని, సో అందుకని ఉప్మా చేసేసా బ్రేక్ఫాస్ట్. నెక్స్ట్ లంచ్కేమో ఆల్రెడీ చిక్కుడుకాయ ఒలిచి పెట్టుకున్నా అనమాట. సో చిక్కుడుకాయ ఆలుగడ్డ వండేసా అండ్ టమాటా రసం పెట్టేసా. సో ఈజీగా అయిపోయింది.
సో నేనైతే రెడీ అయిపోయాను. I got all my stuff ready. And ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా పెట్టేసుకున్నాను. అంటే కొంచెం ఎక్కువ క్యారీ చేయాల్సినవి ఉన్నాయి అనమాట. ఎక్కువ క్యారీ చేయాల్సినవి ఉన్నాయి అని అంటే పెద్ద హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేస్తా కదా. సో ఈ బ్యాగ్ లో అన్ని సెట్ చేసుకున్నాను. రీసెంట్ గానే నేను Cureskin లో కొత్త కిట్ ఆర్డర్ చేశాను. అది కూడా 5 ప్రోడక్ట్ కిట్ ఆర్డర్ చేశాను. ఏమొచ్చినాయో ఏంటో చూడాలి, నేను మీతో షేర్ చేశాను కదండి. సో ఆ కిట్ అయితే వచ్చేసింది, అదే షేర్ చేస్తాను. కిట్ అయితే ఇలా మనకి బాక్స్ లో వస్తుంది అనమాట. జనరల్ గా మనకి ఈ కిట్ ఏంటంటే పర్సనలైజ్డ్ కిట్ కదండి, అందులో మనకి మన స్కిన్ కేర్ కి సంబంధించినవన్నీ అందులో వచ్చేస్తాయి. సో బేసిక్ గా 4 ప్రోడక్ట్స్ ఉన్నది ట్రై చేయొచ్చు, లేదంటే 5 ప్రోడక్ట్స్ ఉన్నది ట్రై చేయొచ్చు. అట్లా మనకి ఆప్షన్స్ ఉంటాయి అనమాట కిట్ లో కూడా. ఇంతవరకు ఎప్పుడు నేను 4 ప్రోడక్ట్స్ ఉన్నదే ట్రై చేశాను, బట్ ఫస్ట్ టైం ఈ రోజు ఈసారి 5 ప్రోడక్ట్స్ ఉన్నది ట్రై చేశాను. And I got my kit. మొత్తం 5 ప్రోడక్ట్స్ వస్తాయి అనమాట మొత్తం మన స్కిన్ కేర్ కి సంబంధించి. సో ఇలా నాకు 5 ప్రోడక్ట్స్ అయితే వచ్చినాయి, ఇంక్లూడింగ్ ఏ బ్యాగ్. ఇలా ఒక బ్యాగ్ కూడా వచ్చింది దీంట్లో, అంటే ఒక చిన్న పౌచ్ లాగా అనమాట ఇది. So that we can carry all our stuff in this. అంటే ఎక్కడ ట్రావెల్ చేయాలన్నా, ఎక్కడైనా పెట్టుకోవాలన్నా ఇలా బాక్స్ లో పెట్టుకుంటే కొంచెం స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తా అనుకుంటే అన్ని ఇలా బ్యాగ్ లో వేసేసుకోవచ్చు. ఇది కాంప్లిమెంటరీగా వచ్చింది అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేస్తారు కదా మన ఫోటో అప్లోడ్ చేసినప్పుడు, మన స్కిన్ ఎలా అనిపించింది ఏంటి అనే దాన్ని బట్టి మన నెక్స్ట్ ప్రొడక్ట్స్ వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట డర్మటాలజిస్ట్. అండ్ ఈసారి కిట్లో అన్ని కూడా కొత్త కొత్త వచ్చినాయండి. చూడండి, ఎప్పుడు నాకు జెంటిల్ ఫేస్ వాష్ వస్తుంది కదా, అది రాలేదు ఈసారి. సెన్సిటివ్ ప్రో క్లెన్జర్ వచ్చింది ఇలా. This is my face wash అనమాట. అండ్ ఇదైతే సిరామైడ్ కేర్ క్రీమ్. ఇది ఇంతకు ముందు లాస్ట్ టైం కిట్ లో కాదు, అంతకు ముందు దాంట్లో వచ్చింది అనమాట. అండ్ ఇందులో SPF కూడా ఉంటుంది, PA+++ కూడా ఉందన్నమాట. సో డే టైంలో రాసుకునేది అనమాట ఇది. మనకి సమ్మర్లో ఏంటంటే బాగా హెవీ మాయిశ్చరైజర్స్ ఇవన్నీ అవసరం ఉండదు. ఆబ్వియస్లీ మనకు ఆల్రెడీ చెమటలు వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఆయిల్ ఎలాగో రిలీజ్ అవుతుంది కాబట్టి మనకి సెపరేట్ గా మాయిశ్చరైజర్ లా కాకుండా this is moisturizer and sunscreen. So రెండు కలిపి ఇందులో వచ్చేసినాయి. నేను ఓన్లీ అప్పుడప్పుడే బయటకు వెళ్తుంటా కాబట్టి that will be fine for me. And next this one barrier restructure cream. And next I got a PXA clear cream. అంటే నాకు కొద్దిగా ఇక్కడ బ్రౌన్ స్పాట్స్ ఉంటాయి అనమాట. సో ఆ స్పాట్ కరెక్షన్ కోసం ఇది బ్రైటన్ చేసి అండ్ కరెక్ట్ చేస్తుంది అనమాట స్కిన్ ని. TXA cream ఇది. And this is Gluta Active Bright అని ఇవి ఒక క్యాప్సూల్స్ వచ్చినాయి అనమాట. ఇవి స్కిన్ ని కొంచెం హెల్దీగా ఉంచడానికి లోపల నుంచి, అంటే ఇవన్నీ బయట అప్లై చేసుకునేవి కదా, అలా కాకుండా లోపల నుంచి కూడా పోషణ ఇచ్చేలాగా అండ్ స్కిన్ హెల్త్ కావాల్సినవన్నీ ఇలాగా క్యాప్సూల్స్ లాగా రెడీ చేశారనమాట. సో ఇది ఒకటి వచ్చింది, ఇది ఒక 30 క్యాప్సూల్స్ వచ్చింది. సో ఇవి I got these 5 products this time. And ఏదైనా కొత్తది వచ్చినప్పుడు అది ట్రై చేయాలంటే చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది కదా, ఆ పాతదే కాకుండా. So I got all new products except 2, ఒక 2 తప్ప మిగతా అన్ని ఇలాగా కొత్త ప్రోడక్ట్స్ వచ్చినాయి అనమాట.
So I'm super excited to try all this. And ఇదేంటంటే మనకి ఎఫెక్టివ్నెస్ కూడా మనకి ఏదైనా సరే ఒక 3-4 వీక్స్ అన్నా మినిమం వాడాల్సి ఉంటుంది అనమాట. మనకు అందులో అది కూడా మెన్షన్ చేశారు. నాకు నేను చాట్ చేస్తాం కదా మనం అందులో మన ఏమేంటి అన్నాయి దాంట్లో అక్కడ మెన్షన్ చేశారు. కంటిన్యూస్లీ ఒక 3-4 వీక్స్ మనం వాడితే చేంజ్ ఖచ్చితంగా కనిపిస్తుంది అని చెప్పి మెన్షన్ చేశారనమాట. మీరు కూడా ఒకవేళ ఏదైనా Cureskin try చేయాలి అని అనుకుంటే, మీకు ఉన్న స్కిన్ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక you can definitely try Cureskin అండి. దీనిలో ఏంటంటే మనకి బ్యూటీ ప్రోడక్ట్స్ కాదు, మేకప్ ప్రోడక్ట్స్ కాదు, ఓన్లీ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ వస్తాయి అనమాట. అంటే మన స్కిన్ ఎలాంటిది, మన ప్రాబ్లమ్స్ ఏంటి అనే దానికి పర్సనలైజ్డ్ కిట్, అది కూడా డర్మటాలజిస్ట్ ఇస్తారు. సో మీరు ట్రై చేయాలి అనుకుంటే Cureskin ఒకసారి డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. దీని లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా. అలాగే నా Coupon code use చేయడం మర్చిపోకండి. అది యూస్ చేస్తే మీకు ఇంకొంచెం డిస్కౌంట్ కూడా వస్తుంది అన్నమాట కిట్ పైన. సో అవి రెండు కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. సో నాదైతే కొత్త కిట్ వచ్చేసింది. సో ఇది చూసేసుకున్నాం కాబట్టి లోపల పెట్టేసి నా I got my bag ready to. So ఇంకా వాటర్ బాటిల్ ఒకటి తీసుకోవాలి, అది ఒకటి తీసేసుకొని రెడీ వెళ్ళిపోతుంది. ఎందుకంటే సమ్మర్ కదా, మనం హైడ్రేటెడ్ గా ఉండడం చాలా ఇంపార్టెంట్. అది స్కిన్ గానే కాదు, ఓవరాల్ హెల్త్ చాలా important. So wherever we go we should carry our own water bottle. So అలా వాటర్ బాటిల్ కూడా రెడీ చేసేసుకుని బయలుదేరిపోదాం. Okay, let's go.
Tank clean చేస్తున్నాను అన్నాను కదా, ఇదిగోండి వెహికల్ వచ్చింది. ఇట్లాగా మొత్తం అన్నిటి నుంచి ఇట్లాగా ట్యాంక్ క్లీన్ చేస్తారన్నమాట ఇది. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఫుల్ ఎండగా ఉంది. ఏంటి పొద్దు పొద్దున్నే ఎంత ఎండగా ఉంది అన్నట్టు ఉందన్నమాట, చాలా ఎండగా ఉంది. బట్ నిన్న గాగుల్స్ మర్చిపోయా, బట్ లక్కీలీ కార్లోనే కాబట్టి that's fine. Here we came to our first destination. 2-3 చోట్లకి వెళ్ళాలన్నాను కదా, సో ఫస్ట్ స్టాప్ వచ్చాము. ఈ హైదరాబాద్లో ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటేనే ట్రాఫిక్లోనే చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. That's what happen. ఇటు కాదు, ఇంకా ఇంకా స్ట్రైట్ అండి. ఇక్కడంతా పార్కింగ్ ఉంది కదండి, అటు సైడ్ పార్క్ చేసుకోవచ్చు.
అదే చూస్తున్నా.
ఇక్కడ ఈ కార్ వెనక కూడా పార్క్ చేసుకోవచ్చు బయట.
క్యాంటీన్ కూడా ఉంది మంచిగా.
హలో గాయస్, పని అలా నడుస్తుంది. ఈ రోజు అయితే it's just damn hot అని చెప్పొచ్చు, చాలా చాలా వేడిగా ఉంది. అండ్ మా వారు జస్ట్ రోడ్ సైడ్ ఆపి ముంజలు తీసుకుంటున్నారు. ఇప్పుడు సీజన్ కదా, ముంజలు బాగా దొరుకుతాయి కదా, సో ముంజలు తీసుకుంటున్నా అన్నమాట. ఈ ఇయర్లో ఇంతవరకు స్టార్ట్ చేయలేదు, ఇంతవరకు ఒక్కసారి కూడా ఒక్క ముంజ కూడా తినలేదు. సో ఈ రోజు ఈ విధంగా ఫస్ట్ తినబోతున్నా అన్నమాట. కార్లో ఉన్న ఏసీ ఉన్నా సరే, అంటే కార్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఏసీ పనిచేసినంత ఆగినప్పుడు పనిచేయదు కదా. సో it's very hot, చాలా వేడిగా ఉంది ఈరోజు.
ఎప్పుడు ట్రై చేస్తా.
ముంజకాయలు లేతగా వస్తున్నాయి. జస్ట్ మనం ఇలా తీసుకుని ఇలా డైరెక్ట్గా ఇలా తినేయచ్చు, తొక్క ఏం తీయకుండా డైరెక్ట్ ఇట్లా తినేయచ్చు లేతకాయలు.
ఫైనల్లీ ఇప్పటికి పనులన్నీ అయ్యి మళ్ళీ తిరిగి ఇంటికి బయలుదేరాము. And now it's almost 5. Full day అంతా బయటనే ఇట్లా ఎండలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఈ వేడి, ఈ ట్రాఫిక్, ఈ అసలు మామూలుగా ఇట్లా చెమటలు చెమటలు వచ్చేస్తున్నాయన్నమాట. నా ముఖం చూస్తేనే అర్థమైపోతుంది మీకు, అట్లా అయిపోయింది హాలత్ అయితే. మొత్తానికి పనులన్నీ అయినాయి. Now we're going home. ఇంటికి వెళ్ళగానే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి మళ్ళీ స్టేడియం బయలుదేరాలి. రైట్ now మేము ఉప్పల్ దగ్గర ఉన్నాము and you can see the traffic jam. ఇప్పుడు స్టేడియం కదా, ఇక్కడ మ్యాచ్ టైం అయిపోతుంది. ఆల్రెడీ 5 అయింది కాబట్టి ఇంక అందరూ వచ్చేయడం స్టార్ట్ అవుద్ది అనుకుంటా. మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంది ఇదంతా. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళాలి, పిల్లలు తీసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ రావాలి ఇదే రూట్లో.
ఆటోలో వెళ్ళిపోదాం.
వెహికల్ కన్నా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకోవడం బెటర్. చూద్దాం. స్టేడియం దగ్గర ఉంది ఇప్పుడు మనం. అయ్యో కార్ అడ్డుంది, కనిపించట్లేదు. See everybody is crossing the road. జనాలు జనాలు జనాలు. మనం కూడా ఇక్కడికే రావాలి. వస్తాం వస్తాం, గివ్ మీ 15 minutes, మేము వస్తాం. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. వీళ్ళిద్దరూ అయితే రెడీ అయిపోయి ఉన్నారు. ఫటాఫట్ రెడీ అయిపోవాలి ఇప్పుడు. జస్ట్ ఒకసారి వెళ్ళి 4 చెంబులు పోసేసుకొని డ్రెస్ చేసుకొని రెడీ అయిపోదాం. ఇంకా అసలు ఎండలో ఎక్కువసేపు అంటే మనం రోజంతా ఉండం కదా, ఈరోజు రోజంతా ఎండలోనే తిరిగేసరికి బాడీ కూడా చాలా డిహైడ్రేట్ అయిపోయింది అన్నమాట. సో let's go, ఇప్పుడైతే మనం స్టేడియంకి వెళ్ళాలి కాబట్టి ఫటాఫట్ రెడీ అయిపోతాం. సో రైట్ now నేను రెడీ అయిపోయా. ఏదో ఆరెంజ్ ఆరెంజ్ అంటున్నారు కదా, ఇందులో కొద్దిగా ఆరెంజ్ ఉంది కదా అని నీ షర్ట్ వేసుకున్నాను. నలిగిపోయింది, ఐరన్ చేసుకునే టైం లేదు. అండ్ ఎండలో అంతా తిరిగి తిరిగి వచ్చా కదా, జుట్టు అంతా చిరాకు చిరాకు అనిపిస్తుంది. అందుకని కొంచెం హై బన్ పెట్టేసా. ఇట్లా ఏమన్నాను కానీ నా వల్ల కాదు ఇప్పుడు. సో ఇట్లా హై బన్ పెట్టేసా, కొంచెం బాగానే ఉంది అన్నారు పిల్లలు కూడా, బాగానే ఉంది అన్నారు. ముందు ఇల్లు గోల ఎక్కువైపోయింది నాకు. సో ఫస్ట్ అయితే ఆల్రెడీ అయిపోయారు, పదండి. ఆల్రెడీ కిందికి వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్ని ఉండిపోయాను. Let's go, కిందికి వెళ్దాం and let's enjoy the match. బయలుదేరాము. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే బెటర్ కదా అని చెప్పేసి మేము ఆటోలో బయలుదేరాము. Are you excited? Are you excited? And me also excited. Let's go. Bike పైన వచ్చినా ఇంత పార్కింగ్ చేసుకోను, దానికన్నా బెటర్ అని మేము ఆటో ఎక్కేసాం. వచ్చేసాం, దగ్గరకు వచ్చేసాం. అది కూడా మీకు కనిపిస్తుంది lights. That's the stadium. Stadium. రే ఆగరే అన్న కోసం.
ఇంకా స్టేడియం దగ్గరకు వచ్చేసరికి ఫుల్ జనాలు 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 ఉన్నారనమాట. ఇంకా మనకి లోపలికి ఫుడ్ అదంతా కూడా ఏది అలో చేయరు, not even water bottles కూడా అలో చేయరు. సో మనకి ఆల్రెడీ గేట్ నెంబర్స్ అవి ముందే మెన్షన్ చేసి ఉంటే మన టికెట్ పైన, అవి చూసుకుని ఆ గేట్ నెంబర్ దగ్గరికి వెళ్ళి లోపలికి ఎంటర్ అవ్వాలన్నమాట.
ఫైనల్లీ పైకి వచ్చాం.
ఆల్మోస్ట్ 8 ఫ్లోర్స్ ఎక్కాం. 8 ఫ్లోర్స్ ఎక్కుంటాం కదండి మెట్లు ఎక్కి పైకి వచ్చాం.
లోపలికి వచ్చేటప్పుడు టికెట్ స్కాన్ చేసి అండ్ అలాగే మొబైల్స్ కూడా స్విచ్ ఆఫ్ చేయమని అంటారు. ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా అని అన్ని కూడా చెక్ చేస్తారు. ఏమీ లేవు, మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి లోపలికి వచ్చి తర్వాత మళ్ళీ ఆన్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ స్టేడియం అయితే మొత్తం ఫుల్ అయిపోయింది. మొత్తం ఆరెంజ్ ఆర్మీ లానే ఉందన్నమాట. అందరూ ఆరెంజ్ టీ షర్ట్లు, ఆరెంజ్ ఈ ఫ్లాగ్లు, క్యాప్లు ఇవే పట్టుకొని ఉన్నారు. ఇంకా బాగా ఎండగా ఉండేసరికి అక్కడ ఏ ఫుడ్ వస్తే అది తీసుకుంటున్నాం అనమాట. రకరకాల ఫుడ్ ఐటమ్స్ వస్తూ ఉన్నాయి, like chips, fries, KFC chicken, ice creams, cool drinks. Cool drinks కూడా ఓన్లీ చంపా అని ఒకటి ఉంటది కదా, అదొక్కటే వస్తుంది. అండ్ ఏదో ఒకటి తీసుకున్నాం అనమాట. అండ్ అలాగే మనకి టెర్రరిస్ట్ అటాక్ అయింది కదండి కాశ్మీర్లో, సో వాళ్ళకి సంతాపంగా ఒక 1 మినిట్ సైలెన్స్ పాటించమన్నారు. రెండు టీముల వాళ్ళు కూడా ఇలాగ గ్రౌండ్ పైకి వచ్చి వాళ్ళు కూడా సైలెన్స్ పాటించారనమాట. అండ్ ఈ టెర్రరిస్ట్ అటాక్ జరగడం వల్ల మనకి ఇవాల్టి మ్యాచ్లో డీజే కానీ, మ్యూజిక్ కానీ, ఫైర్ వర్క్స్ కానీ, చీర్ లీడర్స్ కానీ ఎవ్వరూ లేరు. అందరూ కూడా ఇలా బ్లాక్ బ్యాడ్జ్ వేసుకున్నారన్నమాట. టీం కాదు, మిగతా వాళ్ళందరూ ఈ అటాక్కి నిరసనగా అనమాట. సో అందరూ మొత్తం స్టేడియం అంతా అసలు ఎప్పుడు అంత సైలెంట్గా ఉండదు, బట్ స్టిల్ సైలెంట్గా ఉంది. కొంతమంది అక్కడెక్కడ ఏదో అరిచారు కానీ బట్ సైలెంట్ గానే ఉన్నారు. ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి ఇలాగా, అంటే సేమ్ అవే ఐటమ్సే ఏవైతే మనకి స్టాండ్స్లోకి వస్తాయో అవే స్టాల్స్ కూడా ఉంటాయి, కావాలంటే కొనుక్కోవచ్చు అనమాట.
ఆడు గమ్మున ఉన్నాడు.
ఎస్ఆర్హెచ్ ఫస్ట్ బ్యాటింగ్ అనమాట. ఏది కొట్టినా సరే 4, 6 ఏం కొట్టినా ఫుల్ అరిచారు, కానీ చాలా తక్కువ కొట్టారు, చాలా తక్కువ టార్గెట్ ఇచ్చారు. సో అప్పటికే అర్థమైపోయింది మ్యాచ్ ఓడిపోతున్నాం అని. అనుకున్నట్టుగానే మ్యాచ్ కూడా ఓడిపోయాం అనమాట. మ్యాచ్ అంతా బాగా ఎంజాయ్ చేసాము, అరిచాము, గోల్ చేసాము, అంతా చేసాం. కానీ ఎస్ఆర్హెచ్ ఓడిపోయింది, ఎంఐ విన్ అయింది. అది గెలిచుంటే బాగుండు అని అనిపించింది. అండ్ పిల్లలు కూడా మంచిగా ఎక్సైటింగ్ గా ఫీల్ అయ్యారు అండ్ బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా ఇదే అన్నారు, ఎండ్ లో గెలిచుంటే బాగుండు అని చెప్పి. బట్ ఓకే, గేమ్ అన్నాక గెలిపోవటం రెండు ఉంటాయి కాబట్టి చలో it's okay light అని అనుకున్నాం అనమాట. ఇంకా మ్యాచ్ అయిపోయేసరికి అందరూ ఒకేసారి వచ్చేస్తారు కదా బయటికి. ఇంకా జస్ట్ ఇంకా అవార్డ్ సెరమనీ అవన్నీ కూడా ఉంటాయి, వాటికి కూడా ఉందాము అన్నారు పిల్లలు. కానీ ఇంకా మరీ లేట్ అయిపోద్ది నాన్న బయలుదేరదాము అని చెప్పి మేము ఇంకా బయలుదేరాం అనమాట. 11కి అట్లాగా మ్యాచ్ అయిపోయింది. ఇంకా టీమ్స్ అందరూ కూడా మళ్ళీ వస్తారు కదా, ఒకరినొకరు గ్రీట్ చేసుకుంటూ నెక్స్ట్ అవార్డ్ సెరమనీకి మ్యాన్ ఆఫ్ the match ఇట్లాంటివన్నీ ఇస్తారు కదా, దానికి వస్తూ ఉన్నారు.
ఇంకా అందరూ స్టార్ట్ అయిపోయేసరికి ఆ రోడ్ అంతా కూడా మొత్తం 2 వేస్ అంతా కూడా మొత్తం ఫ్లడ్ అయిపోయింది అనమాట, మొత్తం జనాలతోటి. ఇంకా అందరూ నడుచుకుంటూ, అంటే అక్కడ దాకా ఏ వెహికల్స్ అలౌడ్ ఉండవు కదా మనకి మెయిన్ రోడ్ వరకు. మెయిన్ రోడ్ మీదకి వచ్చేసరికి కూడా అక్కడ అంతా ఫుల్ ట్రాఫిక్ జామ్, మొత్తం అటు సైడ్ రోడ్ ట్రాఫిక్ జామ్, ఇటంతా జనాలు, ఏవి రాలేదు. మేము వెహికల్ తీసుకొని వెళ్ళలేదు, ఏదైనా బుక్ చేసుకొని వచ్చేయచ్చులే ఆటో ఎనీథింగ్ అని అనుకున్నాము. అండ్ అలాగే ప్లాన్ బి కూడా ఆలోచించి పెట్టుకున్నాం అనమాట, ఆటో దొరకపోయినా ఏం చేయొచ్చు అన్నది. మెట్రోలో కూడా రావచ్చు, బట్ మెట్రో చాలా ప్యాక్ ఉంటుంది అనమాట. అండ్ దూరాలు వెళ్ళే వాళ్ళకి మెట్రో చాలా బెటర్ కదా. సో మేము మాత్రం మెట్రో వద్దులేరని అనుకున్నాము. అండ్ ఆటో వాళ్ళు కూడా ఏంటంటే they were choosing long distance వెళ్ళే వాళ్ళని చూస్ చేసుకుంటూ ఉన్నారు. మా ఇల్లు కొంచెం దగ్గర కదా, సో మా చెప్పంగానే నో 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 అంటూ ఉన్నారనమాట. అండ్ ఆన్లైన్లో ఊబర్ అట్లాంటివి బుక్ చేసుకున్న ఆ ట్రాఫిక్ జామ్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అండ్ ఆ జామ్ అంతా దాటుకొని రావడానికి కూడా చాలా టైం పడుతూ ఉంది. ఇదిగోండి అటు సైడ్ రోడ్ చూసారు కదా, మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ అటు సైడ్ రోడ్ అంతా, ఇటు సైడ్ అంతానేమో జనాలు. అసలు ఎంత లాంగ్ ట్రాఫిక్ జామ్ ఎప్పుడు చూసి ఉండరు, అంత పెద్ద జామ్ ఉందన్నమాట అటు సైడ్ రోడ్ అంతా. ఎందుకంటే జనాలు రోడ్ అది కూడా క్రాస్ చేస్తూ ఉంటారు కదా. సో మేము ఇంకా మా ప్లాన్ బి స్టార్ట్ చేసాం, which is by walk. మరీ అంత దూరం ఏం కాదు మా ఇంటి నుంచి. పిల్లలు కూడా కొంచెం పెద్దవాళ్లే కాబట్టి అందరం కూడా, అంటే మేము నలుగురం కూడా నడవగలం కాబట్టి మేము ముందే స్పోర్ట్స్ షూస్ వేసుకుని వెళ్ళాం అనమాట. సో that walking చేసేయడానికి కన్వీనియంట్ గా ఉండేలాగా. సో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ కబుర్లాడుకుంటూ వచ్చేసాము హబ్సిగూడ వరకు. మొత్తం అన్ని వేల మంది ఒకేసారి రోడ్ పైకి వస్తారు కదండి. సో మొత్తం ఆ దారంతా కూడా మనకి ఈ ఆరెంజ్ టీ షర్ట్లు ఇవి కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. జనాలంతా అర్ధరాత్రి అయినా సరే రోడ్లంతా అట్లుంటే నాకు ఎందుకో అట్లా జనాలు ఉంటే నచ్చుద్ది అనమాట. అంటే ప్రతిరోజు అలా ఉండదు కదా, ఏదో తీర్థాలకి వెళ్ళినట్టు అలాగా బాగా అనిపిస్తుంది. So I was enjoying the walk అనమాట. ఇంకా అలా అలా నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. హబ్సిగూడ నుంచి ఆటో దొరికిందండి, అది పట్టుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి 11:38 అయింది టైం. రాగానే ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఏసీలు ఫ్యాన్లు ఆన్ చేసాం అనమాట. ఎందుకంటే we just crave for AC, అంతా ఉక్కబోతుంది అనమాట. సో మొత్తానికి డే అంతా కూడా చాలా బాగా జరిగింది, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. We were happy for them. So అదండి మా cricket stadium experience, IPL match చాలా బాగా జరిగింది. That's it for today friends. See you all in another video. Till then take care and bye.